స్వామివారే ఏరికోరి మన సిద్దిపేట ఇర్కోడ్ గుట్ట పైన అభయాంజనేయ స్వామిగా వెలిశారు. అది ఎలాగో చెప్తా వినండి. ఒక సాధారణ ఆర్టీసీ బస్ డ్రైవర్ అయిన భద్రయ్య తన వ్యవసాయ భూమిని చదును చేస్తున్నప్పుడు భూమిలో నుంచి ఒక పంచలోహ విగ్రహం బయటపడింది. ఆ విగ్రహాన్ని తాకిన భద్రయ్య తెలియని అనుభూతికి లోనయిండంట. ఆ విగ్రహాన్ని తీసుకొని ఎన్నో ఆలయాలు తిరిగిండంట. ఎక్కడ కూడా ప్రతిష్ఠించుకోమని చెప్పారంట. చివరికి కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర ప్రతిష్ఠిద్దామని వెళ్ళగా అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ఇక అలసిపోయి కొండగట్టు పైన సేద తీరుతున్న సమయంలో దివ్య తేజస్సుతో చందన భరితమైన రూపంలో గంభీరమైన గొంతుతో తన కలలో కనిపించి నన్ను ఇర్కోడు గుట్టపై ప్రతిష్ఠించు అని చెప్పి అదృశ్యమయ్యాడంట. అలా స్వామివారే సిద్దిపేటలోని ఇర్కోడు గుట్టపై ప్రతిష్ఠించబడ్డారు. స్వామివారు చందన రూపంలో కనిపించినందున ఆ గుట్టను ఎర్రన్న గుట్ట అంటారు. ఈ గుట్ట పైన కనిపించే తొండలు చందన రంగు పూసినట్టు ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ శనీశ్వరుని గుడి కూడా ఉంది. చుట్టూ పచ్చని చెట్లతో ప్రశాంతమైన వాతావరణంలో వాల్మీకి ఆశ్రమం కూడా ఉంది. స్వామిమాల వేసిన వారు కూడా ఇక్కడే సేద తీరుతున్నారు. ఈ టెంపుల్ సిద్దిపేట నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గ్రామం ఇర్కోడ్, జిల్లా సిద్దిపేట, తెలంగాణ. మరిన్ని హిస్టారికల్ టెంపుల్స్ వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేయండి.